నాయకుడిగా మా గౌరవం ఉంది, దానిలో ఏమాత్రం అమరికలు లేవు. కానీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో నేను పీసీ అధ్యక్షుడిగా మొదటి నుంచి కోరుతా ఉంది, ఫోన్ ట్యాపింగ్ అన్నది అత్యంత హేయమైనటువంటి నేరము. ఈ నేరంలో ఎవరు భాగస్వామిలో తేలాల్సిన అవసరం ఉంది, ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్కి నోటీసులను మీరు చెప్తా ఉన్నారు, నాకు ఇంకా సమాచారం లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా పారదర్శకంగా విచారణ జరగాలి. ఆనాడు 10 ఏళ్లుగా ప్రతిపక్ష నాయకుల మీద, పారిశ్రామికవేత్తల మీద, ఎమ్మెల్యేల మీద, కొంతమంది సినీ తారల మీద జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయం బహిర్గతం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో దీని మీద సిట్ వేసి విచారణ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మాలాంటి వాళ్ళం చాలామంది వెళ్ళి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. దాదాపు 560 చిల్లర పైన వ్యక్తుల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా సమాచారము. సో దాంట్లో భాగంగా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విచారించినారు. జరిగినటువంటి వాస్తవాలు తెలుసుకోవడానికి సిట్టు ఎవరెవరినైతే పిలిచి విచారించాలనుకుంటుందో విచారించవచ్చు. సిట్ పరిధిలో ఎవరిని పిలిచినా వారు వచ్చి వారు సమాచారం ఇస్తే కొంత పారదర్శకంగా వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ కేసీఆర్ గతంలో మాట్లాడుతూ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అనేటువంటి
కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ప్రమేయమో లేక వారి కింద ఉన్నటువంటి ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్న మంత్రుల ప్రమేయమో లేకుండా అధికారులు అంత సాహసం చేసి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడేటువంటి పరిస్థితులు ఉండవు. ఆనాడు ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకుని ఉంటేనే ఆ నిర్ణయం ప్రకారమే పోలీస్ అధికారులు యాక్ట్ చేస్తున్నారని మేము అనుకుంటా ఉన్నాం. ఏదేమైనా సిట్ విచారణ సంపూర్ణంగా జరిగితే తప్ప వాస్తవాలు రావు.
మీది
అంతవరకు ఎవరిని కూడా మేము దోషులు అనుకోలేము. వాస్తవాలు బయటకు రావాలి, ఈ విచారణ పరిపూర్ణంగా జరగాలి, అప్పుడు ప్రజలు కోరుకునే విధంగా వాస్తవాలు బయటకు రావాలి.
కేవలం డైవర్షన్
నాయకులు ఎవరు ఏమన్నా ప్రజలు కోరుకుంటున్నది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వాస్తవాలు బయటకు రావాలని. ఆ దశగానే మా ప్రభుత్వం కూడా సిట్ విచారణ జరిపిస్తే సిట్ విచారణ వేసింది. సిట్టు వారి పరిధిలో వారు విచారణ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 2.5 ఏళ్ల తర్వాత ఇంకా రాజకీయ కక్ష అనే అంశం ఎక్కడికి వస్తుంది? దీంట్లో ఎవరి మీద కూడా రాజకీయ కక్ష లేదు, రాజకీయ దురుద్దేశం లేదు. మేము కోరుకునే వాస్తవాలు బయటికి రావాలి.
ఎలక్షన్స్ ఉంది కాబట్టి
ఎన్నికల్లో మేము 75%కి 75 నుంచి 90% మధ్య గెలుస్తూ ఉన్నాము. ఇంకా దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు మా వెంట ఉన్నారు, ప్రజలు మేము ఇస్తున్న సంక్షేమ అభివృద్ధి సంతృప్తిగా ఉన్నారు. కాబట్టి సర్పంచ్ ఎన్నికలు ఎలా గెలిచాం అంతకు ఎక్కువగా మున్సిపల్ ఎన్నికలు గెలిచే అవకాశం ఉంది. మున్సిపల్ ఎన్నికల కోసం ఎవరినో డైవర్ట్ చేసి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం అసలే లేదు. క్లారిటీతో మెజారిటీతో ఉన్నాము. మున్సిపల్ ఎన్నికల్లో క్లారిటీతో గెలుస్తా ఉన్నాము.
జీవన్ రెడ్డి.
సంబంధితుల ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉన్నారు, అంతా సీనియర్ మోస్ట్ మంత్రులు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు.
టికెట్ల పంపిణీ, బీ ఫామ్ల పంపిణీ కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు ప్లస్ అక్కడ ఉన్నటువంటి డీసీసీ అధ్యక్షులు, సిసిసి అధ్యక్షులు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ క్యాండిడేట్స్తో సంప్రదించి ఒక సరైన నిర్ణయం తీసుకుంటారు.
దానం నాగేందర్ విషయం ఏంది? దానం నాగేందర్ అసలు బీఆర్ఎస్ సంబంధించిన.